ప్రమాదకరమైన విషయం ఏంటంటే లంగ్ క్యాన్సర్ని మనం స్టార్టింగ్ స్టేజ్లో గుర్తించలేం. దీనివల్ల అది చివరి వరకు వెళ్ళి ట్రీట్మెంట్ అనేది ఇబ్బందికరంగా మారుతుంది. అసలు లంగ్ క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, లంగ్ క్యాన్సర్ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, లంగ్ క్యాన్సర్ రాకుండా ఉండడానికి జాగ్రత్తలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ Pulmonologist డాక్టర్ G Venkata Lakshmi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, ముందుగా అసలు లంగ్ క్యాన్సర్ అంటే ఏంటి? అంటే ఇందులో కూడా ఇంకా రకాలు ఉంటాయా లంగ్ క్యాన్సర్లో?
సో లంగ్ క్యాన్సర్ అనేది మనకి బాడీలో లంగ్స్ అనేది one of the organs. So దానిలో టిష్యూ ర్యాపిడ్గా మల్టిప్లై అవ్వడం అంటే any cancer cells, cancer definition ఏంటంటే అన్కంట్రోల్డ్గా సెల్స్ మల్టిప్లై అవ్వడం, అది వేరే భాగాల్లో రక్తంలో పాకడం, అది స్ప్రెడ్ అయ్యి ఏరియాస్ని బ్లాక్ చేయడం, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, దీన్ని మనం దానివల్ల డెత్ కూడా అవుతుంది. కాబట్టి Cancer అనేది డేంజరస్ థింగ్. సో మనకి లంగ్ క్యాన్సర్ గురించి ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నామంటే one of the leading causes of death, అంటే క్యాన్సర్స్ అన్నిట్లో లంగ్ క్యాన్సర్ వల్ల ఎక్కువ డెత్ అయ్యే అవకాశాలు one of the top cancers which causes death అనమాట.
ఓకే.
సో అందుకే లంగ్ క్యాన్సర్ మీద ఇవాళ మనం డిస్కషన్ జరగనున్నాను.
అంటే లంగ్ క్యాన్సర్లో కూడా రకాలు ఉంటాయమ్మా?
యా, లంగ్ క్యాన్సర్లో కూడా చాలా రకాలు ఉంటాయి. మెయిన్గా మనం డివైడ్ చేసుకునేది క్లినికల్గా అంటే రెస్పాన్స్ని బట్టి, వాటి ట్రీట్మెంట్స్ని బట్టి non small cell, small cell lung cancers అని ఉంటాయి.
Okay
so దాన్ని అలా డివైడ్ చేసుకొని మెయిన్గా మనకి బయాప్సీలో దానిలో తెలుస్తుంది ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ అని.
okay
first మనకి పేషెంట్ వచ్చినప్పుడు మనకి ఇమేజింగ్ టెక్నిక్స్ అంటారు, అంటే ఎక్స్రే కానీ సిటీ కానీ చేస్తే మనకి ఏమైనా క్యాన్సర్ లక్షణాలు ఉన్నప్పుడు అవి వాటిలో బయటపడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. స్మోకర్స్లో మాత్రం మనం ప్రికాషనరీగా కూడా చేస్తాం, because incidentally detected అంటారు. అంటే మనకి ఈ బ్లీడ్ అవ్వడం అంటే రక్తంలో దగ్గులో రక్తం పడడం కానీ, బాగా దగ్గు ఎక్కువగా అన్కంట్రోల్డ్గా రావడం, తగ్గకపోవడం, వాయిస్ మారడం, వెయిట్ తగ్గడం, ఆకలి తక్కువ రావడం, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే కొంచెం లేట్ స్టేజెస్లో జరుగుతాయి.
okay okay
అది కాకుండా స్క్రీనింగ్ అంటాం. స్క్రీనింగ్ వల్ల మనం చాలా ఎర్లీ స్టేజెస్లోనే లంగ్ క్యాన్సర్ని డిటెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు సిటీ స్కాన్స్ ఉన్నాయి, వాటితో తొందరగా డిటెక్షన్ అనేది తక్కువ స్టేజీలోనే, అంటే ఇంకా మనకి పెరగకుండా సైజ్ పెరిగి సిమ్టమ్స్ వచ్చేంత వరకు కాకుండా ముందే డిటెక్షన్ అనేది జరగడం జరుగుతుంది.
ఓకే. అంటే ఇందులో ఉండే రకాల గురించి చెప్పారు కదా మేడం, అంటే ఏవి ఎక్కువ ప్రమాదకరం అని అనుకోవచ్చు మనం?
సో ఇప్పుడు మనకి స్మోకింగ్తో ఎక్కువ రిలేటెడ్ అగ్రెసివ్గా పెరిగిపోయి ఉండేది non small cell lung cancer. Non small సెల్లో కూడా మనకి కీమోథెరపీకి రెస్పాన్స్ అనేది ఉంటుంది, బట్ మళ్ళీ వచ్చే టెండెన్సీస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే Okay
So survival rate 5 years prognosis అని చెప్తాం క్యాన్సర్లో, అది తక్కువగా ఉంటుంది.
ఓకే. అంటే ఈ లంగ్ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఎవరిలో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మ్యామ్? ఏజ్ ఫ్యాక్టర్ ఏమన్నా ఉంటుందా దీనికి?
సో ఏజ్ కన్నా కూడా మనం యూజువల్గా 70 years ఆ ఏజ్లో, 60 to 70 ఆ ఏజ్లో చూస్తాము. బట్ స్మోకింగ్ వల్ల వచ్చే క్యాన్సర్స్ ఎక్కువ, అంటే స్మోకింగ్ రిలేటెడ్ లంగ్ క్యాన్సర్ 90% మందిలో మనం చూడొచ్చు. అంటే 90% of the cancers smoking వల్లే ఉంటాయి.
ఓకే. సో స్మోకింగ్ అన్నారు కాబట్టి జనరల్గా ఒక క్వశ్చన్ ఏంటంటే మ్యామ్, కొంతమందికి అంటే ఎక్కువగా స్మోక్ చేసే వాళ్ళకి జనరల్గా అసలు స్మోకింగ్ ఆపేయండి అన్నప్పుడు కొందరు ఒక మాట చెప్తూ ఉంటారు, సడన్గా స్మోక్ ఆపకూడదు అని. సో ఇది ఎంతవరకు నిజం?
సో సడన్గా స్మోక్ ఆపితే ఏం కాదు, క్రేవింగ్స్ ఉంటాయి అంతే. వేరే డ్రగ్స్ కూడా ఉంటాయి మనకి ఆ క్రేవింగ్స్ తగ్గించడానికి.
Okay.
నికోటెక్స్ ప్యాచెస్ ఉంటాయి, గమ్స్ ఉంటాయి. సో రకరకాల థెరపీస్ ఉంటాయి, కౌన్సిలింగ్, బిహేవియరల్ థెరపీస్ ఉంటాయి. వీటన్నిటితో మనం స్మోకింగ్ అనేది ఈజీగా మానేయవచ్చు.
Okay.
వాటికి స్ట్రాంగ్ will power అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు వేరే మనకి మార్ఫిన్ కానీ కోకేన్ కానీ అలాంటి ఐవి డ్రగ్ అబ్యూజర్స్కి ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయి రాగానే, స్మోకింగ్కి తక్కువ కంపారిటివ్లీ.
Okay.
సెంట్రల్ అంటే క్రేవింగ్స్ అనేది సెంట్రల్లీ లొకేటెడ్ బ్రెయిన్లో ఉంది కాబట్టి నికోటిన్ మనం బయట నుంచి సప్లిమెంట్ చేయడం జరుగుతుంది. నికోటిన్ గమ్ కాబట్టి గమ్ కానీ ప్యాచెస్ కానీ మనకి ట్యాబ్లెట్స్, క్రేవింగ్స్ తగ్గించే ట్యాబ్లెట్స్ వెర్నిసిలిన్ కానీ బ్యూప్రోపియాన్ కానీ ఇలాంటివి వాడుకుంటే మెల్లిగా మనం ఆ అలవాటు నుంచి బయటపడవచ్చు.
ఓకే. సో జనరల్గా ఏంటంటే ఉన్నట్టుండి రోజు స్మోక్ చేస్తూ మానేస్తే సడన్గా మానేయడం వల్ల హార్ట్ స్ట్రోక్ వస్తుంది, ఇంకేవో వస్తాయని చెప్పి అపోహలు చాలా వరకు ఉన్నాయి మ్యామ్. అంటే నేను కూడా విన్నాను పర్సనల్గా. సో అంటే మెల్లిమెల్లిగా మానేద్దామని కొంతమంది ఇలా అనుకుంటూ ఉంటారు కదా.
లేదు, అది పాయిజన్. అంటే ఒక సిగరెట్లో 7000 కెమికల్స్ ఉంటాయి, Poisonous chemicals ఉంటాయి.
Okay.
అందులో మోర్ దాన్ 100 ప్రూవెన్ కార్సినోజన్స్, అంటే దీనివల్ల Cancer వస్తుందని ప్రూఫ్ ఉంది మనకి సైంటిఫిక్గా.
Okay.
సో అవన్నీ మ్యూటేషన్స్ని పెంచే మ్యూటోజెనిక్ కెమికల్స్. సో అవి ఎంత తొందరగా మానేస్తే అంత మంచిది.
Okay.
దానివల్ల మానేసినందుకు హార్ట్ స్ట్రోక్ రావడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. ఇన్ఫ్యాక్ట్ స్మోకింగ్ వల్ల హార్ట్ అటాక్స్ వస్తాయి.
Okay.
ఆ Awareness చాలామందికి ఉండదు. సో లంగ్ క్యాన్సర్స్ అనేది తెలుసు కాబట్టి అందరికీ ఐడియా ఉంటుంది. బట్ స్మోకింగ్ వల్ల atherosclerosis, plaque deposition, heart attacks ఇవి కూడా కామన్గా వస్తాయి. సో వాటికి ప్రివెన్షన్ కూడా స్మోకింగ్ సెసేషన్ అంటే మానేయడం.
ఓకే. అంటే లంగ్ క్యాన్సర్ రావడానికి మెయిన్ రీజన్స్ ఏముంటాయి మ్యామ్ స్మోకింగ్ కాకుండా?
సో స్మోకింగ్ కాకుండా మనకి ప్యాసివ్ స్మోకింగ్ అంటే అవతల వాళ్ళు స్మోక్ చేయడం, అది ఎక్స్పోజ్ అయినా కూడా అంతే డేంజరస్. ఇప్పుడు మనకి అది కాకుండా ఆక్యుపేషనల్ హెజార్డ్స్ అంటారు. అంటే ఈ షిప్ ఫ్యాక్టరీస్లో కానీ, ఆస్బెస్టోస్ ఎక్స్పోజర్ కానీ, రెడాన్ ఎక్స్పోజర్ కానీ, కెమికల్స్, పొల్యూషన్. సో పొల్యూషన్లో కూడా కార్సినోజన్స్ ఉంటాయి. సో ఎయిర్ పొల్యూషన్ వీటన్నిటి వల్ల కూడా Cancer రావచ్చు.
ఓకే.
జెనెటిక్ మ్యూటేషన్స్ కూడా కొందరిలో కాజ్ కావచ్చు.
ఓకే. అంటే ఈ కెమికల్ ఎక్స్పోజర్ కానీ, మనం పొల్యూషన్లో తిరగడం కానీ, ఇవి కూడా రీజన్స్ అవుతాయా మ్యామ్? ఖచ్చితంగా అవుతాయా?
అవును, ఖచ్చితంగా. అంటే మనకి స్మోకింగ్ లాంటివి దీన్ని 100 రెట్లు ఎక్కువ చేస్తున్నట్టు.
ఓకే.
సో ఆల్రెడీ మనకి జెనెటిక్గా కొన్ని అంటే ఏమంటారు ఫ్యాక్టర్స్ ఉండొచ్చు Cancer రావడానికి. మన బాడీలో కొన్ని జెనెటిక్ మ్యూటేషన్స్ అయ్యే టెండెన్సీస్ ఉండొచ్చు, లేకపోతే పొల్యూషన్ వల్ల కొన్ని మ్యూటేషన్స్ జరగవచ్చు, కొన్ని హార్మ్ఫుల్ ఫ్యూమ్స్ మనం తీసుకోవడం వల్ల మ్యూటేషన్స్ ఇంకా ఎక్కువ ట్రిగర్ అవ్వచ్చు.
ఓకే.
బట్ స్మోకింగ్ వల్ల మనం 100 రెట్లు ఎక్కువ చేస్తున్నట్టు దాన్ని.
ఓకే. అంటే స్మోకింగ్ వల్ల లంగ్ క్యాన్సర్ వస్తుంది, ఓకే మ్యామ్. అంటే స్మోక్ చేసే అందరిలో లంగ్ క్యాన్సర్ వస్తుందా? అంటే ఎవరిలో ఎక్కువగా వస్తుంది?
మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
యా.
అంటే ఇప్పుడు లంగ్ క్యాన్సర్ వచ్చింది అని తెలుసుకోవడానికి వాటి లక్షణాలు ఎలా ఉంటాయి మ్యామ్?
సో బేసిక్గా ఫస్ట్ కాఫ్ ఎక్కువ రోజులు తగ్గకపోవడం, 2 వీక్స్ కన్నా ఎక్కువ కాఫ్ తగ్గట్లేదంటే డెఫినెట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, చూపించుకోవాలి.
ఓకే.
అండ్ మనకి దేనివల్ల వస్తుంది, అది టీబీయా, ఇన్ఫెక్షనా, అస్తమానా, లేకపోతే పొల్యూషన్ వల్ల బ్రాంకైటిసా, ఇలాంటివి వేరియస్ కాజెస్ ఉంటాయి. సో కాఫ్ అనేది మేజర్ సిమ్టమ్ ఫస్ట్ అదే స్టార్ట్ అవుతుంది. బట్ చేంజ్ ఆఫ్ వాయిస్ అంటే హోర్స్నెస్ ఆఫ్ వాయిస్, స్మోకర్స్లో వాయిస్ చేంజ్ అవుతుందంటే థ్రోట్ క్యాన్సర్ కానీ లంగ్ క్యాన్సర్ కానీ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. సో ఓవర్ 1-2 మంత్స్ వాయిస్ మెల్లిగా మారుతుంది, మనకు చేంజెస్ కనిపిస్తున్నాయి అన్నప్పుడు మనం డెఫినెట్గా దాని మీద యాక్షన్ తీసుకోవాలి. అది కాకుండా ఫ్లెమ్ ఎక్కువ రావడము, ఫ్లెమ్లో రక్తం పడడము, వెయిట్ లాస్ అవడం, ఆకలి తక్కువ వేయడము, ఇవన్నీ కొంచెం ఎండ్ స్టేజెస్లో రావడం అనేది స్టార్ట్ అవుతాయి. చెస్ట్ పెయిన్ తగ్గకుండా పెయిన్ రావడం, గాలి తీసుకునేటప్పుడు వదిలేటప్పుడు ఆ పెయిన్ ఎక్కువ అవడము, సో ఈ చెస్ట్ ఇవన్నీ లక్షణాలు మెల్లిమెల్లిగా ఓవర్ టైం ప్రోగ్రెస్ అవుతూ ఉంటాయి. సో వీటిలో ఏదన్నా మనకి ఎస్పెషల్లీ బ్లడ్ పడడం అనేది డేంజరస్.
ఓకే.
సో మనకి వెజల్స్ అనేవి ఇన్వేడ్ అవుతున్నప్పుడే, బ్లడ్ వెజల్స్లో వెళ్తున్నప్పుడే ఇలా బ్లడ్ పడడం అనేది జరుగుతుంది.
ఓకే. అంటే లంగ్ క్యాన్సర్ని గుర్తించడం, ఫస్ట్ స్టేజ్లో గుర్తించడం కష్టము అని చెప్తుంటారు కదా మేడం, ఎందుకని?
ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు ఈ సిమ్టమ్స్ అన్నీ రావు.
రావు.
మనకు బాగా కొంచెం సైజ్ పెరిగి అది వేరే టిష్యూస్ అంటే దాని చుట్టుపక్కల ఉన్న బ్లడ్ వెజల్స్ వీటిని ఇన్వైట్ చేసి కొంచెం అంటే ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ కనిపించినప్పుడే మనకి డిటెక్షన్ అనేది జరుగుతుంది.
ఓకే.
బట్ మనం ఇన్సిడెంటలీ డిటెక్టెడ్ వేరే దేనికో వచ్చి హాస్పిటల్లో వేరే చెకప్స్ చేసేటప్పుడు ఎక్స్రేలో కానీ సిటీలో కానీ బయటపడే అవకాశాలు చాలా ఎక్కువ.
ఓకే. లంగ్ క్యాన్సర్ని నిర్ధారణ చేయడానికి వాటికి సంబంధించిన టెస్ట్లు ఏముంటాయి మ్యామ్?
సో ఎక్స్రేతో మొదలుపెట్టి దానిలో మచ్చలు ఏమైనా డౌట్ఫుల్గా ఉంటే సిటీ స్కాన్, ఆ తర్వాత సిటీ స్కాన్లో కన్ఫర్మ్ మనకు కనిపిస్తుంది మచ్చలాగుంది అంటే దానికి పెట్ స్కాన్, తర్వాత బయాప్సీ అంటే ముక్కు పరీక్ష, దానిలో మళ్ళీ ఫర్దర్గా టెస్ట్ చేస్తారు. మెడికల్ ఆంకాలజిస్ట్ చూసి దానిలో ఏమేమి టెస్ట్ చేయాలి, దాన్ని ఫర్దర్గా ఎలా ట్రీట్మెంట్ చేయాలనేది డిసైడ్ చేస్తారు.
ఓకే. అంటే చాలా మందిలో దగ్గు అనేది వస్తూ ఉంటుంది కదా మ్యామ్. అంటే జనరల్గా కొంతమందికి దగ్గు రావడం అనేది అంటే పొల్యూషన్ వల్ల కానీ లేదు ఏదైనా డస్ట్ వచ్చినప్పుడు కానీ దగ్గు అనేది కామన్గా వస్తుంటుంది. అంటే 6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా వచ్చే వాళ్ళని కొంతమందిని మనం చూస్తూ ఉంటాం కదా. అంటే ఈ లంగ్ క్యాన్సర్లో వచ్చే కాఫ్ ఏ విధంగా ఉంటుంది?
సో సీజనల్ వేరియేషన్ ఆస్తమా ఎలర్జీలో ఉన్న వాళ్ళలో కాఫ్ రెగ్యులర్గా మనం చూస్తూ ఉంటాము. సో వాళ్ళలో మనకి పిల్లి కూతలు, ఆయాసము, ఫ్లెమ్ ఎక్కువగా రావడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అది ప్యూర్గా డాక్టరే డిసైడ్ చేస్తారు, ఇది Cancer రిలేటెడా ఇంకేమైనా లైక్ ఇంకా జనరల్ కండిషన్స్ అంటారు. బ్రాంకైటిస్ మనకు పొల్యూషన్ వల్ల ఎయిర్ గాలి గొట్టాలు వాపు వచ్చినప్పుడు కూడా దానిలో ఇన్ఫ్లమేటరీ సెల్స్ ఎక్కువ ఫామ్ అవడం వల్ల మ్యూకస్ ఎక్కువ ఫామ్ అయ్యి రక్తం అనేది పడవచ్చు. సో బ్రాంకైటిస్లో కూడా బ్లడ్ పడే అవకాశం ఉంది. బ్లడ్ పడినంత మాత్రాన, కాఫ్ వస్తున్నంత మాత్రాన అది Cancer అయ్యే అవకాశం లేదు. సో దాన్ని తరోగా ఇన్వెస్టిగేట్ చేసి ముఖ పరీక్షలో ప్రూవ్ అయితేనే అది Cancer అనేది ప్రూఫ్ మనకు దొరుకుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు లంగ్ క్యాన్సర్ విషయానికి వచ్చేసరికి గ్రామీణ ప్రాంతాల్లో మనం చూసుకుంటే కొంతమంది విలేజెస్లో దీన్ని గుర్తించడం వాళ్ళకి రాదు అండ్ చాలా కష్టం. అంటే అట్లాంటి ప్లేసెస్లోనే కేసెస్ ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా మ్యామ్. అంటే ఎందుకని, ఎలాంటి Awareness ఉండాలి వీళ్ళకి?
సో ఇమీడియట్గా కాఫ్ వచ్చినప్పుడు లంగ్ స్పెషలిస్ట్కి చూపించుకోవడం చాలా ఇంపార్టెంట్. దాన్ని బట్టి మనం ఫర్దర్గా ఏం చేయాలనేది we are trained కాబట్టి దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఎక్స్రేలోనే ఇనీషియల్గానే రికగ్నైజ్ చేస్తే చాలా తొందరగా మనం డయాగ్నోసిస్ వరకు చేరుకోగలం.
ఓకే. అంటే లంగ్ క్యాన్సర్ మేల్లో ఎక్కువగా ఉంటుందా మ్యామ్, ఫీమేల్లో ఎక్కువగా చూస్తూ ఉంటామా?
మేల్స్లోనే ఎక్కువ చూస్తాము.
ఓకే.
స్మోకింగ్ హ్యాబిట్ ఎక్కువ మేల్స్లో ఉంది కాబట్టి జెనెటిక్ మ్యూటేషన్స్ వల్ల non small cell lung cancers ఇవన్నీ ఫీమేల్స్ మేల్స్లో కూడా చూస్తాం. ఎడ్నోకార్సినోమాస్ ఉంటాయి, లార్జ్ సెల్ కార్సినోమాస్, ఇవన్నీ ఫీమేల్స్లో కూడా చూస్తాం.
ఓకే. అంటే కొంతమంది ఊరికే అలసిపోవడం, బరువు పెరగడము, తగ్గడం ఇలాంటివి చూస్తూ ఉంటాం కదా మ్యామ్. ఇవి కూడా లంగ్ క్యాన్సర్కి ఉన్న సిమ్టమ్సేనా?
అవును, especially smokers, small cell lung carcinoma suspicion ఎక్కువ ఉంటుంది వాళ్ళలో. సో వాళ్ళలో ఏ చిన్న సిమ్టమ్, బరువు తగ్గడము, ఆకలి తగ్గడము, కాఫ్ ఎక్కువ రావడము, వాళ్ళన్ని అందరిలో మనం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. అంటే స్మోకింగ్ కాకుండా నాన్ స్మోకర్స్ ఉంటారు కదా మ్యామ్, వీరిలో లక్షణాలు అనేవి డిఫరెంట్గా ఏమైనా ఉంటాయా?
లేదు, ఫీచర్స్ అయితే సేమ్ ఉంటాయి. ఎనీ ట్యూమర్ మనకు అలాగే ప్రజెంట్ అవుతుంది.
ఓకే. అంటే లంగ్ క్యాన్సర్ వచ్చింది అని మనం తెలుసుకోగానే ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది మ్యామ్?
సో ట్రీట్మెంట్ వైజ్ మనం కీమోథెరపీ, రేడియోథెరపీ, అది కాకపోతే మనకి ఈ రెండిటి కాంబినేషన్ ఫస్ట్ స్టేజ్లోనే కొంచెం అర్లీగా డిటెక్ట్ అయిందంటే సర్జరీ చేసి తీసేయడం, ఆ ఆప్షన్స్ అన్నీ ఉంటాయి. సో స్టేజ్ని బట్టి, టైప్ ఆఫ్ క్యాన్సర్ని బట్టి.
ఓకే.
మనం డిసైడ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మనకి అగ్రెసివ్గా వెళ్ళే స్మాల్ సెల్ క్యాన్సర్స్కి అయితే ఎక్కువ కీమో ప్రిఫర్ చేస్తారు. అదే నాన్ స్మాల్ సెల్ క్యాన్సర్స్లో అయితే మనం సర్జరీస్, వేరే ఆప్షన్స్, రేడియోథెరపీస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
ఓకే. అంటే ఫస్ట్ స్టేజ్లో గుర్తించకపోవడానికి కారణం సిమ్టమ్స్ ఉండకపోవడం అని అనుకున్నాం కదా మ్యామ్. అంటే సిమ్టమ్స్ లేకపోయినా కూడా కొన్నిసార్లు బయటపడుతుంటాయి కదా, అంటే ఎలాంటి టైంలో బయటపడుతూ ఉంటాయి?
అవును, మామూలు రెగ్యులర్ చెకప్స్కి వెళ్ళినప్పుడు ఎక్స్రే చేస్తాం. ఇప్పుడు ఏమైనా ఆపరేషన్ ఉంది అనుకోండి, అపెండిసెక్టమీకి వెళ్ళాము, సో ఎక్స్రేలో బయటపడవచ్చు, లేకపోతే మనకు డౌట్ వచ్చి సిటీ స్కాన్ చేసాం, దానిలో తెలుస్తుండొచ్చు.
ఓకే. అంటే సెకండ్ స్టేజ్తో కంపేర్ చేసుకుంటే ఫస్ట్ స్టేజ్లో మనం తెలుసుకోవడం వల్ల అడ్వాంటేజెస్ ఏముంటాయి, ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది వాళ్ళకి వీళ్ళకి?
అదే సర్జికల్గా మనం ట్రీట్ చేసుకోవచ్చు, క్యూరేటివ్ ఇంటెంట్ అంటాము. సో మనం క్యూర్ చేయడానికి ప్రయత్నించవచ్చు, కంప్లీట్గా మళ్ళీ రాకుండా దాన్ని పూర్తిగా క్యూర్ ప్రయత్నం చేయొచ్చు.
ఓకే. అంటే మెడిసిన్తో క్యూర్ అయిపోతుందా మ్యామ్, మెడికేషన్ ఇచ్చి?
సర్జరీ ఆప్షన్స్ ఉంటే సర్జికల్గా బెటర్.
ఓకే. అంటే ఏ టైంలో సర్జరీ చేయాల్సి ఉంటుంది, ఏ టైంలో మెడికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది?
మనకి అది స్టేజ్ని బట్టి, Stage 1, stage 2, stage 3లో కొన్ని పార్ట్స్లో మనం సర్జికల్గా వెళ్ళొచ్చు.
Okay.
ఆ తర్వాత మనకి కీమోథెరపీ, రేడియోథెరపీ ఈ Options ఎక్కువ ఉంటాయి.
Okay. Okay. Okay.
ఇప్పుడు టార్గెటెడ్ థెరపీస్ అని వచ్చాయి, సో వాటిలో కూడా మంచి ఆప్షన్స్ ఉంటాయి.
Okay.
మనకి ఈ టైప్ ఆఫ్ ఈ మ్యూటేషన్ వల్ల వచ్చిందంటే ఈ థెరపీని మనం యూస్ చేయొచ్చు.
ఓకే.
దాని మీద
అంటే ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళకి సర్జరీ ప్రిఫర్ చేస్తారు ma'am generally?
First, second, third
Okay. First, second, third. Okay. So అంటే సర్జరీ చేశాక కూడా మళ్ళీ రికరెంట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా లంగ్ క్యాన్సర్లో?
ఉంటాయి.
ఓకే.
సో లంగ్ క్యాన్సర్లో మనం అందుకే సర్జరీకి ముందు న్యూ అడ్జువెంట్ కానీ పోస్ట్ కానీ కీమోథెరపీస్ కూడా ఇస్తాం. సో కాంబినేషన్స్ వాడతారు, కీమో, రేడియో, సర్జరీ అన్నీ. సో అది medical oncologist, surgical oncologist decide చేస్తారు దాన్ని ఏం చేయాలనేది.
ఓకే. ఓకే.
సో డయాగ్నోసిస్ అండ్ అంటే ఇనీషియల్ రికగ్నిషన్ వరకు అది ఏ టైప్, దాని బయాప్సీ ఎలా చేయాలి, అదంతా ఇంటర్వెన్షనల్ పల్మనాలజిస్ట్ అనేది చేస్తారు. సో బ్రాంకోస్కోపీ అంటే ముక్కులోంచి పైప్ వేసి లోపల ఆ పార్ట్కి రీచ్ అవ్వాలి. ఆ పార్ట్కి రీచ్ అయ్యి దాని నుంచి మనం టిష్యూ బయాప్సీ తీసుకోవచ్చు. ఐదర్ నార్మల్ బయాప్సీ తీసుకోవచ్చు, లేదు డిఫికల్ట్ చిన్న ఏరియాస్లో ఉందంటే దాన్ని సియామ్ గైడెడ్ అంటారు. అంటే ఎక్స్రేలో చూసుకుంటూ దాని నుంచి క్రయోబయాప్సీస్, ఫ్రోజన్ పీసెస్ తీయొచ్చు.
Okay.
మనకి ఇంకా చాలా టెక్నిక్స్ ఉంటాయి. సో సిటీ గైడెడ్గా తీయొచ్చు. చాలా విధాలుగా మనకి EBUS, linear and radial EBUS ఈ రెండు వాడుకుంటూ మనం బయాప్సీస్ అనేవి తీయొచ్చు.
ఓకే. అంటే ఎక్కువగా ఏ ఏజ్ నుంచి మనం లంగ్ క్యాన్సర్ చూస్తూ ఉంటాం మ్యామ్?
ఎక్కువ అయితే అడల్ట్స్లోనే, అంటే ఓల్డ్ ఏజ్లోనే 60 to 70 ఆ ఏజ్లోనే ఎక్కువ చూస్తాం.
16 to 17, 60.
60, 70.
Okay, sorry, 60 to 70. అంటే కొంతమంది మనం చూస్తూ ఉంటాం ఫ్యాక్టరీస్లో వర్క్ చేస్తూ ఉంటారు, అంటే కెమికల్ ఎక్స్పోజర్కి దగ్గరగా ఉంటారు, అలాగే పొల్యూషన్కి దగ్గరగా ఉంటారు, కొంతమంది కోల్ మైన్స్లో చేస్తూ ఉంటారు, వీళ్ళలో కూడా ఎక్కువగా చూస్తామా?
అవును అవును అవును. యా, ఎక్కువగా వాళ్ళలో కూడా మనకి అంటే న్యూమోకోనియోసిస్ అంటాము, అంటే కోల్ వర్కర్స్ న్యూమోకోనియోసిస్ కానీ, ఆక్యుపేషనల్గా ఎక్కువ వచ్చే లంగ్ డిసీజెస్, ఆస్తమా ట్రిగర్ అవడము, లేకపోతే ఆస్తమా పెరగడము, ఇవన్నీ జరుగుతాయి.
ఓకే.
సో అది కాకుండా లంగ్ క్యాన్సర్స్ కూడా కెమికల్స్ వల్ల చూడడం అనేది జరుగుతుంది.
ఓకే. అంటే వీటిలో అంటే ఇప్పుడు ఫ్యాక్టరీలో వర్క్ చేసే వాళ్ళని చూసినా, పొల్యూషన్లో వర్క్ చేసే వాళ్ళని చూసినా, వీళ్ళలో అంటే డిఫరెంట్ టైప్స్ ఏమైనా ఉంటాయి మ్యామ్? లంగ్ క్యాన్సర్లోనే వేరే రకాలుగా ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటుందా?
లేదు, కామన్గానే ఉండే మనకి ఇప్పుడు షిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, పెయింట్స్ కానీ, యాస్బెస్టాస్ కానీ, రేడోన్కి ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు, ఎర్త్ నుంచి కూడా కొన్ని రేడియేషన్స్ వస్తాయి.
అవును. అవును. ఓకే.
సో వాటిలో కూడా మనకి క్యాన్సర్స్, రెగ్యులర్ క్యాన్సర్స్ చూసే అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే ఆఫ్టర్ సర్జరీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వన్స్ ఈ లంగ్ క్యాన్సర్ వచ్చి సర్జరీ రికవర్ అయ్యాక నార్మల్గా ఉండొచ్చా? నార్మల్ లైఫ్ని మనం లీడ్ చేయొచ్చా?
యా, రెగ్యులర్ ఫాలోఅప్స్లో ఉండొచ్చు. ఎస్పెషలీ మనకి టార్గెటెడ్ థెరపీస్ వచ్చాక మనకి మంచి లైఫ్ అనేది ఎక్స్పెక్టెన్సీ ఇవ్వచ్చు. క్యాన్సర్ని కంప్లీట్గా సప్రెస్ చేసి ఆ పర్టిక్యులర్ మెటబాలిజంని పూర్తిగా ఆపి అక్కడికక్కడ ఇన్యాక్టివ్ అని ఇస్తారనమాట. నెక్స్ట్ పెట్ స్కాన్స్లో మనం చూస్తున్నట్టయితే. సో ఇన్యాక్టివ్గా అయిపోయి ఇంకా పెరగకుండా అక్కడికి ఆపేసినట్టు. మనం ఈవెన్ స్టేజ్ ఎక్కువ ఉన్నా కూడా ఈ టార్గెటెడ్ థెరపీస్ వల్ల మనం చాలా మంచి రిజల్ట్స్ చూస్తాం. సో 5 years, 10 years కూడా ఉంటారు చాలామంది, మంచి కామన్ లైఫ్ లీడ్ చేస్తారు ఆ తర్వాత.
ఓకే. అంటే లంగ్ క్యాన్సర్ కాకుండా లంగ్ ఇన్ఫెక్షన్ కూడా మనం వింటూ ఉంటాం కదా మ్యామ్. అంటే దీనికి దానికి లక్షణాలు ఒకేలా ఉంటాయా, వేరు వేరుగా ఉంటాయా?
సో న్యూమోనియా వీటిల్లో ఫీవర్, లంగ్ ఇన్ఫెక్షన్స్లో లైక్ టీబీ అయినా, బ్యాక్టీరియల్ న్యూమోనియా అయినా, వైరల్ న్యూమోనియా అయినా ఫీవర్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే.
ఇప్పుడు ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అంటే డయాబెటిక్, కిడ్నీ డిసీజ్ వీళ్ళలో అయితే మనకి ఎక్కువ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా చూస్తాం. సో ఫంగల్ ఇన్ఫెక్షన్స్లో కూడా ఫీవర్స్ స్టార్ట్ అవుతాయి.
ఓకే.
సో ఫీవర్తో ఎక్కువగా ఉంది, సడన్గా బీపీ పడిపోవడం, ఆయాసం పెరగడం, ర్యాపిడ్గా పెరుగుతూ ఉంటాయి. సో క్యాన్సర్స్ అనేవి స్లో గ్రోయింగ్ యూజువల్గా. స్మాల్ సెల్ క్యాన్సర్స్ చాలా ర్యాపిడ్గా పెరుగుతాయి, కానీ స్టిల్ న్యూమోనియాస్ అనేవి డేస్లో కనిపిస్తాయి మనకి ఫీచర్స్.
ఓకే. ఓకే. అంటే దానికి దీనికి లక్షణాలు డిఫరెంట్గానే ఉంటాయి.
మనకి ఆయాసం, ఫీవర్ రావడం ఇవన్నీ సిటీలో కనిపించేది, ఎక్స్రేలో కనిపించేది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది రెండింటికి.
ఓకే.
సో మనకు చూడగానే ఈ పేషెంట్ ఏంటి అనేది అర్థమవుతుంది.
ఓకే. అంటే ఈ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఎక్కువ ఈ క్యాన్సర్కి దారితీసే ఛాన్సెస్ ఉంటాయా?
లేదండి, అన్రిలేటెడ్.
ఉండదు. ఓకే. ఓకే.
మనకి రేర్గా టీబీలో స్కార్ కార్సినోమాస్ అలాంటివి ఉంటాయి, కానీ యూజువల్లీ not.
Okay. అంటే పల్మనరీ నాడ్యూల్స్ అని చెప్పి చెప్తూ ఉంటారు కదా మ్యామ్, అంటే ఏంటి?
సాలిటరీ పల్మనరీ నాడ్యూల్ అంటే మనకి గడ్డ అనమాట బేసిక్గా. ఇంకా అదంత సైజ్ అవ్వలేదు, ఇవాల్యుయేషన్కి సరిపడా సైజ్ గ్రో అవ్వలేదు. సో వన్స్ మనకి ఆ సైజ్ వచ్చిన తర్వాత దాన్ని ఫాలో అప్లో పెట్టుకుంటూ 3 నెలలకి 6 నెలలకి ఫాలో అప్లో పెట్టుకుంటూ అవసరం ఉంటే పెట్ స్కాన్స్, బయోప్సీస్ ఇవన్నీ చేస్తామన్నమాట.
ఓకే. అంటే ఇప్పుడు లంగ్ క్యాన్సర్ అనేది ఎక్కువగా పెరుగుతుంది అండ్ డేంజర్ కూడా అని చెప్తున్నారు కదా మ్యామ్. అంటే ఫస్ట్ స్టేజ్లో దీన్ని గుర్తించలేం కాబట్టి ఇది చివరి వరకు వెళ్తూ ఉండొచ్చు.
అవును.
సో దీనివల్ల ట్రీట్మెంట్ అనేది కొంచెం కష్టమవుతుంది. దీనివల్ల మనం ప్రాబ్లమ్స్ అనేవి చూస్తున్నాం. అయితే ఇవి రాకుండా ఉండడానికి మనం జనరల్గా జాగ్రత్తలు ఏమైనా తీసుకోవచ్చా?
సో రాకుండా ఉండడానికి మనం హెల్తీ లైఫ్ స్టైల్ అంటే ఎక్కువ ఇప్పుడు మనం కామన్గా చూస్తున్నాం ప్లాస్టిక్లో హీటెడ్ ఫుడ్ ప్యాక్ చేయడము.
అవును అవును.
సో ఆ లేయర్ అంటే ఆ లేయర్ ఆఫ్ యుటెన్సిల్స్లో ఉన్న లేయర్ కూడా మెల్ట్ అవుతుంది వేడికి. సో అవి కూడా కార్సినోజెనిక్. అలాగే మనం కామన్గా టీ తాగుతాము, ఆ వ్యాక్స్ లేయర్ కూడా మెల్ట్ అవుతుంది దాంతోపాటు. సో అవన్నీ కార్సినోజెనిక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వాటర్ ప్రూఫింగ్ చేయడానికి కొన్ని కెమికల్స్ వాడతారు, అవి కూడా క్యాన్సర్ అయ్యే దారి తీయొచ్చు. సో ఇలా కాకుండా కొన్ని మనకి సబ్స్టెన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువ తీసుకునే కొద్దీ దానిలో కూడా కొన్ని కెమికల్స్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కడన్నా మ్యూటేషన్ ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So healthy life style, regular exercising ఇవన్నీ అంటే క్లీన్ ఎయిర్ బ్రీత్ చేయడానికి అటెంప్ట్స్ ఇవ్వడం, లైక్ ప్యూరిఫైయర్ అలాంటివి వాడితే చాలా వరకు మనం life style related changes, obesity, inflammation. Obesity అనేది లావు ఉంటే మాత్రం డెఫినెట్గా బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉంటుంది. బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ రిపేర్ మెకానిజమ్స్ తగ్గుతాయి. రిపేర్ మెకానిజమ్స్ వల్లే మనకి ఎక్కడైనా క్యాన్సర్ సెల్స్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఈ రిపేర్ మెకానిజమ్స్ వల్ల మనకి కంట్రోల్ అనేది జరుగుతుంది. బట్ ఇవి తప్పినప్పుడు అంటే ఈ ఒబేసిటీ రిలేటెడ్ ఇన్ఫ్లమేషన్స్ ఇవన్నీ కూడా క్యాన్సర్ దారి తీసే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. అంటే వీళ్ళు ఇప్పుడు ఆఫ్టర్ సర్జరీ డైట్ ఎలా ఉంటుంది మ్యామ్? సర్జరీ తర్వాత ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
సో రెగ్యులర్ ఫుడ్డే తీసుకోవచ్చు, మేజర్గా వాళ్ళకి చేంజెస్ ఏమి ఉండదు.
ఓకే. ఏమైనా అవాయిడ్ చేయాల్సినవి ఏమైనా ఉంటాయా?
So they can have regular food and regular follow-ups ఎక్కువ ఇంపార్టెంట్ వీళ్ళలో.
ఓకే. అంటే జనరల్లీ మ్యామ్ ఇప్పుడు లంగ్ క్యాన్సర్ అనగానే అందరికీ భయం ఖచ్చితంగా ఉంటుంది. అందులో ఎఫర్ట్ చేయగలమా లేదా అనే భయం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అంటే లంగ్ క్యాన్సర్ విషయానికి వస్తే ఏ స్టేజ్కి ఎలా ఉంటుంది, ఎఫర్ట్ చేయగలే పరిస్థితుల్లో ఉంటారా?
యా, యూజువల్లీ ట్రీట్మెంట్స్ అఫోర్డబుల్లే ఉంటాయి, అంత భయపడేది ఏమి ఉండదు. But yeah, so every step, ఇప్పుడు సర్జరీస్కి ఒక కాస్ట్ ఉంటుంది, కీమో రేడియోథెరపీకి ఇంకో కాస్ట్ ఉంటుంది, అండ్ నెంబర్ ఆఫ్ సైకిల్స్ ఉంటాయి. ఒక్క సైకిల్తో అయిపోయేది కదా, సో నెంబర్ ఆఫ్ సైకిల్స్లో మనకి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది.
ఓకే. సో జనరల్లీ అంటే ఏ ప్రాబ్లం వచ్చినా, మనకి ఎలాంటి Health ఇష్యూ వచ్చినా కూడా ఖచ్చితంగా చాలా బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అందులో Cancer అనగానే అది ఎలాంటి Cancer అయినా కూడా Cancer అనే పదం వినగానే భయం వేస్తుంది కదా.
అవును అవును
సో పేషెంట్స్కి మోటివేషన్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా మ్యామ్, ఆ టైంలో ఫ్యామిలీకి కానీ ఆ పేషెంట్కి కానీ.
అవును.
సో మీరు ఎలాంటి మోటివేషన్ ఇస్తూ ఉంటారు వాళ్ళకి?
సో బ్రేకింగ్ Cancer అనేది ఆ న్యూస్ చెప్పడం కూడా మెడికల్ ఆంకాలజిస్ట్ చేస్తేనే బెటర్. సో దాని ప్రోగ్నోసిస్, అది ఎంతవరకు ట్రీట్ అవ్వచ్చు, దాని నెక్స్ట్ స్టెప్స్ ఏమేమి ఉంటాయి, అవన్నీ వాళ్ళే బెటర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ ఆ న్యూస్ కూడా వాళ్ళు చెప్తేనే బెటర్. ఆ కౌన్సిలింగ్ అవన్నీ, అంటే ఈ డైట్ ఏం తీసుకోవాలి, ఆ తర్వాత ఏముంటుంది, ట్రీట్మెంట్ ఆప్షన్స్, ఇవన్నీ డీటెయిల్గా వాళ్ళు చెప్తారు.
Okay. So thank you so much ma'am. Lung క్యాన్సర్కి అంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలాంటి ముందు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల దీనికి దూరంగా ఉండవచ్చు, అలాగే ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటుంది, చాలా డీటెయిల్గా తెలియజేశారు. Thank you.
Thank you. Thank you.
So మరి చూసారు కదా, ఇది ఇవాల్టి Health Zone. రేపటి Health జోన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.